హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద నిధులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో సంక్రాంతి పండుగ ఇస్తామని చెప్పిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇప్పుడు దాకా మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఎదురు చూస్తున్న అన్నదాతలకైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట సంబంధించిన డబ్బులు ఉందా మరి లేదా అనేది పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున నుంచి ఎప్పటి నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం యాసంగి సంబంధించిన పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పటి నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి అన్నదాతలు యాసంగి పంట వేసి దాదాపుగా 2 నెలలు అయితే అయిపోతుందండి. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న వారి కోసం యాసంగి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో ఇప్పుడు దాకా డబ్బులు జమ కాలేదని ఇప్పటికే చాలా మంది అంటున్నారు. సో అనడం కాదు, వాస్తవంగా ఎవరికైతే ఇప్పుడు దాకా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే లేదండి. సో ప్రజెంట్ హామీ ఇచ్చిన విధంగా మరి డబ్బులు ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుందా ఆపేస్తుందా ఇంకా కన్ఫ్యూజ్లో అయితే ఉన్నారు. సో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల కోసం యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎంతవరకు అయితే అవుతుందో అంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే పంపిణీ చేద్దామని ప్రజెంట్ అయితే అనుకుంటుందట. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈసారి ఏదైతే మనకైతే మున్సిపల్ ఎలక్షన్ అయితే ఉన్నాయో మన రాష్ట్ర వ్యాప్తంగా, సో అన్నీ అయిపోయిన తర్వాత నుంచి రైతుల ఖాతాలో ఎకరానికి మనకైతే దాదాపుగా 6,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం అందజేయడం అయితే జరుగుతుందండి. సో దీంతో పాటు 10 ఎకరాలు కలిగిన రైతులు కూడా 60,000 రూపాయల వరకు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి మీరైతే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు మాత్రం రావడం అయితే జరుగుతున్నాయని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అనేది మనకైతే ఇదే మనకైతే ఫిబ్రవరి నెల కూడా వచ్చేసింది. కాబట్టి ఈ నెలలో మనకి మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత నుంచి రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకు అయితే పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది రావడం అయితే జరుగుతున్నాయండి. సో మీలో కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలంటే ఇంకా కాస్త ఆలస్యం అయితే అవుతుంది. సో ప్రతి ఒక్క రైతులకైతే ప్రభుత్వం తరపు నుంచి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున క్లారిటీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.